Hi, very good morning. ఈరోజు అయితే ఒక మంచి information తోటి మీ ముందుకు వచ్చిన. Welcome back to my YouTube channel. ఈరోజు పాన్ కార్డు గురించి మీకు అప్డేట్ ఇవ్వబోతున్నాను. కంపల్సరీ చేయాల్సిన పని అనమాట ఇది, ప్రతి ఒక్కరు చేయాలి. అప్డేట్ ఏంటిది మరి ఏం కథ అనేది చూద్దాం. మరి దానికన్నా ముందు అయితే నా స్మాల్ రిక్వెస్ట్ అందరికీ, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళైతే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే నేను మీకు ఉపయోగపడే వీడియోలు చేస్తాను. ఈరోజు అయితే నేను ఒక information వీడియో చేయబోతున్నాను. అదే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది ఆల్రెడీ పాన్ కార్డ్ అనేది. పాన్ కార్డ్ లేని వాళ్ళు కూడా ఉంటారు మ్యాక్సిమం. సో మరి ఈరోజు ఆ information ఏంటిది ఏం కథ అనేది చూద్దాం. మరి మనకి గవర్నమెంట్ నుంచి వచ్చినది information. సో తప్పకుండా అందరు చేయాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. దీనికి టైం పీరియడ్ కూడా ఇచ్చారు. ఇదివరకే టూ త్రీ టైమ్స్ ఇచ్చిన అనుకుంటా, ఇది లాస్ట్ టైం అనుకుంటా I think. చూద్దాం మరి information ఏందో. పాన్ కార్డ్ కొత్త రూల్ డిసెంబర్ ముప్పై ఒకటి లోపు తప్పనిసరి. పాన్ కార్డ్ కొత్త రూల్ వచ్చింది, డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మనం ఈ పని చేయకపోతే ఇబ్బంది అవుతుందంట. అసలు అది ఏంటిది మరి ఏం కథ అనేది చూద్దాం. ఆర్థిక మోసాలను అరికట్టేందుకు పాన్ కార్డ్ పాన్ కార్డు దారులందరికీ భారత ప్రభుత్వం కొత్త నిబంధన ప్రవేశపెట్టింది. వచ్చే డిసెంబర్ ముప్పై ఒకటి లోపు పాన్ కార్డులను ఆధార్ కార్డులతో లింకు చేసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేసింది. లేకపోతే ఆయా పాన్ కార్డ్ డియాక్టివేట్ కావడంతో పాటు ఇతర సమస్యలకు దారితీస్తుంది. మనకైతే భారత ప్రభుత్వం నుంచి మనకు వచ్చినటువంటి నిబంధన రూల్ అనమాట. ఎవరికైతే పాన్ కార్డు ఉంటుందో వాళ్ళు కంపల్సరీ వాళ్ళ యొక్క ఆధార్ కార్డు తోటి లింక్ చేసుకోవాలి. లేక అది ఎప్పటిలోపు? డిసెంబర్ ముప్పై ఒకటిలోపు. లేకపోతే ఏమవుతుంది, మీరు ఇన్ కేస్ లింక్ చేయలేనుకో మీకు పాన్ కార్డ్ అనేది డియాక్టివేట్ అయిపోతుంది. పాన్ కార్డ్ డియాక్టివేట్ అయిపోయింది అనుకో, మీకున్న అకౌంట్స్ సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి తర్వాత. ఇది మెయిన్ ఏంటంటే ఆర్థిక మోసాలను అరికట్టేందుకు మెయిన్గా భారత ప్రభుత్వం మనకు ప్రవేశపెట్టింది అనమాట పాన్ కార్డ్ అప్పుడు. సో ఈ పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ కంపల్సరీ లింక్ చేయాలని చెప్తున్నాను మరి, లేకపోతే ఇబ్బంది అవుతుంది అంటే డియాక్టివేట్ అవుతుందంట. అది ఎందు గురించి అంటే పలు ఫిన్టెక్ సంస్థలు వినియోగదారు అనుమతి లేకుండానే కస్టమర్ ప్రొఫైల్లను రూపొందించడానికి వారి పాన్ సమాచారాన్ని ఉపయోగిస్తుంది. దీంతో గోప్యతా సమస్యలతో పాటు ఆర్థిక మోసాల కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. సున్నితమైన వ్యక్తిగత సమాచారాన్ని దుర్వినియోగం చేయకూడదు.
నిరోధించే లక్ష్యంతో పాన్ ద్వారా వ్యక్తిగత వివరాల యాక్సెస్ను పరిమితం చేయాలని హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆదాయ పన్ను శాఖను ఆదేశించింది. ఇదేంటంటే మన మనకే మన మంచి కోసం అనమాట. ఎవరికైతే క్యాండిడేట్ పాన్ కార్డు ఉంటుందో వాళ్ళ యొక్క ఏంటంటే సమాచారాన్ని ఇమీడియట్ కొన్ని సంస్థలు ప్రొఫైల్ రూపొందించడానికి డైరెక్ట్ తీసుకుంటున్నాయి యాక్సెస్. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఆధార్ లింక్ చేసారు అనుకో, కంపల్సరీ ఓటీపీ అనే యాక్సెస్ అనేది వస్తుంది కదా, దానివల్ల మన ప్రొఫైల్ మన డీటెయిల్స్ అనేవి ఈజీగా తీసుకోవడానికి వాళ్ళకి అనుమతి ఉండదు అనమాట. సో మన కోసమే ప్రభుత్వం అనేది ఈ నిబంధన తీసుకొచ్చింది. సో కంపల్సరీ ఎవరైతే ఉంటారో పాన్ కార్డు ఉన్నో కంపల్సరీ లింక్ చేసుకోండి మీ ఆధార్ కార్డుకు. లింక్ చేయకపోతే చేయించుకోండి కంపల్సరీ. లింక్ చేయకపోతే ఏమవుతుంది మరి? డిసెంబర్ ముప్పై ఒకటిలోపు ఆధార్ కార్డుని పాన్ కార్డుతో లింక్ చేయకపోతే తీవ్ర పరిణామాలు సంభవించవచ్చు. రెండు కార్డులను లింక్ చేయడంలో విఫలమైతే పాన్ కార్డు డియాక్టివేట్ అవుతుంది. సో మనం లింక్ చేయలేదనుకో మన పాన్ కార్డు అనేది డియాక్టివేట్ అవుతుంది. తదుపరి లావాదేవీలో ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా దాన్ని మళ్ళీ యాక్టివేట్ చేయడం కూడా కష్టం. మనకేంటంటే ఫ్యూచర్లో మనం ఎలాంటి లావాదేవీలు ట్రాన్సాక్షన్ చేసినా ఫైనాన్షియల్గా మన ట్రాన్సాక్షన్ జరుగుతాయి కదా, దానిలో ఇబ్బంది అవుతుందంట. ఒకసారి డియాక్టివేట్ అయితే మళ్ళీ యాక్టివేట్ చేయడం చాలా కష్టం అని చెప్తున్నారు. నేను చెప్తుంది కాదు, భారత ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిబంధన. ఆన్లైన్లో వ్యక్తిగత డేటాను బహిర్గతం చేసేటప్పుడు డేటా గోప్యత చట్టాల గురించి తెలుసుకోవడం, జాగ్రత్తగా ఉండడం ముఖ్యం అన్నమాట. సో ఇదైతే మన మంచి కోసమే. సో ఎవరైతే పాన్ కార్డు ఆధార్ కార్డుతో లింక్ చేయను అంటారో కంపల్సరీ లింక్ చేసుకోండి. ఇది మన అవసరం, మన మంచి కోసం అన్నమాట. మన కోసమే ఇది ప్రవేశపెట్టింది భారత ప్రభుత్వం, ఎందుకంటే మన డేటాను ఇమీడియట్లీ ఎవరు తీసుకోకుండా ఉండడానికి. సో హండ్రెడ్ పర్సెంట్ లింక్ అయితే చేసుకోండి, లేదంటే మీ పాన్ కార్డ్ అనేది డియాక్టివేట్ అవుతుంది. ఒకసారి డియాక్టివేట్ అయితే మళ్ళీ యాక్టివేట్ చేయడం చాలా కష్టం అంట. మన ఫర్దర్గా మన లావాదేవీలు ఉన్న బిజినెస్ పర్పస్లో ఏమున్నా కానీ ఇబ్బంది అవుతాయి. సో సూచి మాత్రం కంపల్సరీ చెక్ చేసుకుని ఒకసారి యాక్టివేట్ చేసుకోండి. అంటే ఆధార్ కార్డ్కి మీ పాన్ కార్డ్ లింక్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి నాకు. Thank you. మళ్ళీ ఇలాంటి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you very much.